నిత్యా షోడశికా రూప నిత్యాదేవతలుగానున్న 16 కళల రూపము. నిత్యాదేవతలు 16 మంది ఉంటారు. చంద్రుని 16 కళలకు సంబంధించిన 16 తిథులను సూచించే దేవతలే నిత్యాదేవతలు. అమ్మవారు షోడశ కళా ప్రపూర్ణురాలు కాబట్టి ఈ 16 నిత్యలు అమ్మవారి రూపాలే. 15 తిథులకు సంబంధించిన 15 నిత్యాదేవతల రూపంతో ఉండే 16వ నిత్య పేరు షోడశీ నిత్య అని కూడా అంటారు. నిత్యలలో షోడశీ నిత్య రూపంలో ఉండునది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చును. నిత్యాదేవతలు కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర మరియు 16వ నిత్యదేవత శ్రీ లలితా త్రిపుర సుందరి.